ప్రపంచ సుందరి ఐశ్వర్యరాయ్ అభిషేక్ బచ్చన్లు విడాకులు తీసుకోబోతున్నారని చాలా కాలం నుంచి ఓ పుకారైతే నడుస్తూ ఉంది. సోషల్ మీడియాతో పాటు మీడియాలోనూ వార్తలు వస్తూ ఉన్నాయి. ఐశ్వర్య అభిషేక్లు ప్రస్తుతం వేరు వేరు ఇళ్లలో ఉంటున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఎన్నో వివాదాల తర్వాత ఒక్కటైన ఇద్దరు ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోవటం. అభిషేక్ ను పెళ్లి చేసుకోవడానికి ఐశ్వర్య ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది, ఎన్నో అవమానాలు భరించింది. ఆఖరికి జ్యోతిష్యుల చేతిలో తోలుబొమ్మలాగా కూడా మారింది. వారు చెప్పింది చేసింది. రావి చెట్టును అరటి చెట్టును పెళ్లి చేసుకుంది. తర్వాత కేసులో సైతం చిక్కుకుంది. ఐశ్వర్య అభిషేక్ల పెళ్లి విషయంలో జ్యోతిష్యులు ఏం చెప్పారు? 2006లో అసలు ఏం జరిగింది? ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే 1999లో ఐశ్వర్యరాయ్ సల్మాన్ ఖాన్ తో ప్రేమలో పడింది. ఇద్దరు కొన్నేళ్ల పాటు రిలేషన్ లో ఉన్నారు. సల్మాన్ కారణంగా ఐశ్వర్య నిత్యం నరకం అనుభవించేది. అతడు ఆమెను టార్చర్ పెట్టేవాడు, కొట్టేవాడు, బూతులు తిట్టేవాడు. దీంతో సల్మాన్ ఖాన్ తో ఉండలేనని ఐశ్వర్య నిశ్చయించుకుంది. 2002లో ఇద్దరు విడిపోయారు. తర్వాత మీడియా ముందు చాలా సార్లు సల్మాన్ తో రిలేషన్ గురించి ఐశ్వర్య మాట్లాడింది. సల్మాన్ పచ్చి తిరుగుబోతని, ఆడవారికి మర్యాద ఇవ్వడని, అన్ని రకాలుగా తనను టార్చర్ చేశాడని అంది. తర్వాత ఆమె వివేక్ ఓబెరాయ్తో ప్రేమలో పడింది. 2005 వరకు వీరిద్దరు ప్రేమించుకున్నారు. కారణాలు తెలియదు కానీ ఇద్దరు విడిపోయారు. ఆ వెంటనే ఐశ్వర్య అభిషేక్ బచ్చన్ తో రిలేషన్షిప్ లోకి వెళ్ళింది. ఈ బంధం పెళ్లి వరకు వచ్చింది. పెళ్లికి ఇరు కుటుంబాల వారు ఒప్పుకున్నారు. అయితే పెళ్లికి సంబంధించి అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ ఐశ్వర్యరాయ్ జాతకాన్ని జ్యోతిష్యుడికి చూపించింది. ఐశ్వర్య జాతకాన్ని చూసిన జ్యోతిష్యుడు ఆమె కుజదోషం ఉన్నట్లు తేల్చాడు. ఇంతకీ కుజదోషం అంటే ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో అంగారకుడు ఉన్నట్లయితే కుజదోషం ఉందని చెప్తారు. ఇంకా వివరంగా చెప్పాలంటే జన్మరాశిలో 1, 2, 4, 8, 12 పాదాల్లో అంగారకుడు తిష్టవేస్తే కుజదోషం ఉన్నట్లే. అయితే ఇది కొందరికి మాత్రమే పరిమితం కాదు, ఎవరో ఒకరికి ఏదో ఒక రోజు ఇది సంభవిస్తుంది. అయితే మంగళవారం జన్మించే వారికి మాత్రం ఈ దోషం నుంచి మినహాయింపు ఉంటుందట. కుజదోషం ఉన్న వారికి సాధారణంగా పెళ్లి చేసుకోవడంలో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కుజదోషం ఉన్న వారిని పెళ్లి చేసుకుంటే భాగస్వాముల జీవితం నాశనం అవుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అందుకే కుజదోషం ఉన్న వారిని పెళ్లి చేసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపరు. కానీ కొంతమంది మాత్రం దోష నివారణ చేసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఐశ్వర్యరాయ్ విషయంలోనూ ఇదే జరిగింది. ఐశ్వర్యకు కుజదోషం ఉంది కాబట్టి ఏం చేయాలో చెప్పమని జ్యోతిష్యుల్ని అడిగారు అమితాబ్. వాళ్ళు దోష నివారణ మార్గం చెప్పారు. అభిషేక్తో పెళ్లి కంటే ముందే రావి లేదా అరటి చెట్టుతో ఆమెకు పెళ్లి చేయమన్నారు. ఆ తర్వాత వెండి లేదా బంగారంతో చేసిన విష్ణుమూర్తి విగ్రహంతో కూడా పెళ్లి చేయాలని చెప్పారు. అమితాబ్ బచ్చన్ కుటుంబం ఐశ్వర్య కుటుంబంతో ఇదే విషయం చెప్పింది. ఐశ్వర్యరాయ్ కుటుంబం ఓకే చెప్పక తప్పలేదు. ఐశ్వర్యరాయ్ 2006 నవంబర్ నెలలో వారణాసిలోని రావి చెట్టును, బెంగళూరులోని ఓ గుడిలో ఉన్న అరటి చెట్టును పెళ్లి చేసుకుందని సమాచారం. అంతేకాదు, చివరగా అయోధ్యలో విష్ణుమూర్తి విగ్రహంతో ఐశ్వర్య పెళ్లి పూర్తయిందట. దోష నివారణ చర్యలు పూర్తయిన కొన్ని నెలల తర్వాత 2007లో ఐశ్వర్యరాయ్ అభిషేక్ బచ్చన్ల పెళ్లి జరిగింది. ఐశ్వర్య దోష నివారణ కోసం రావి చెట్టును అరటి చెట్టును పెళ్లి చేసుకుందన్న వార్తలు దేశవ్యాప్తంగా వైరల్ అయిపోయాయి. ఈ నేపథ్యంలోనే 2007 ఫిబ్రవరి నెలలో శృతి సింగ్ అనే లాయర్ ఐశ్వర్యరాయ్పై కోర్టులో కేసు వేసింది. ఐశ్వర్యరాయ్ చెట్లను పెళ్లి చేసుకుని మూఢనమ్మకాలను ప్రచారం చేశారని ఆ లాయర్ అంది. ఈ కేసు ఐశ్వర్యరాయ్ని పెద్దగా ఎఫెక్ట్ చేయకపోయినా పెళ్లి అయిన నాటి నుంచి చెట్లతో పెళ్లి వార్తలు మాత్రం తరచుగా మీడియాలో వస్తూనే ఉన్నాయి. కొన్నిసార్లు నేషనల్ మీడియాతో పాటు ఇంటర్నేషనల్ మీడియాలో సైతం ఈ విషయం గురించి ఆమెను అడుగుతూ వస్తున్నాయి. దీంతో ఐశ్వర్యకు చిరెత్తుకొచ్చింది. చెట్లతో పెళ్లి జరిగిందన్న వార్తలపై ఐశ్వర్యరాయ్ మాట్లాడుతూ, నా మంగళసూత్రంపై దోషాన్ని తొలగించడానికి నేను చెట్లను పెళ్లి చేసుకున్నానని చాలా మంది నమ్ముతున్నారు. ఇంటర్నేషనల్ మీడియా దీని గురించి నన్ను ప్రశ్నించినప్పుడు చెత్తగా అనిపించింది. చాలా షాక్ అయ్యాను. దోషం గురించి అడిగినప్పుడు నాకేం మాట్లాడాలో తెలియలేదు. ఒకానొక టైంలో నాకు చిరాకు కూడా వేసింది. నిజంగా నేను పెళ్లి చేసుకున్నానంటున్న ఆ చెట్టు ఎక్కడుందో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే నాకు చూపించండి. నేను పెళ్లి చేసుకున్న ఒకే ఒక వ్యక్తి అభిషేక్. బహుశా మీరు అనుకుంటున్న ఆ చెట్టు అతడే కావచ్చు అంటూ నవ్వేశారు.